హాయ్ అండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో వంశీని పలకరించడానికి వెళ్ళిన పర్యటనలో చాలా చాలా మంచి మంచి విషయాలు చూసాం మనం అందరం. సరే, ఆ మంచి విషయాలేంటి, చెడ్డ విషయాలేంటి పక్కన పెడితే ఒకటి మాత్రం నాకు చాలా మంచిగా అనిపించింది. చిన్న పిల్ల, ఆ పిల్ల తల్లడిల్లిపోతున్నది జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి, ఆయనతో సెల్ఫీ తీసుకోవటానికి. చాలా చాలా ఏడు చేసి పెడబొబ్బలు పెట్టి చాలా అసలు ఆగలేకపోతున్నది. వాళ్ళ మరి తండ్రి వాళ్ళ మేనమామ ఎవరో ఎత్తుకుని వచ్చాడు. సరే, ఇదంతా బాగానే ఉంది. ఎందుకంటే ఇదంతా కూడాను ఈ 15 సంవత్సరాల నుంచి మనం చూస్తూనే ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆయన సమ్మోహనం ఎలా ఉంటుంది, ఆయన వస్తే చాలు అసలు జనాలు ఎందుకు అంత విపరీతంగా తండోపతండాలుగా అట్లా పుట్టలు పుట్టలుగా ఏదో చీమలు పుట్టలు పెట్టేసినట్టుగాను, చీమ పుట్టల్లో నుంచి బయటపడినట్టుగాను, చీమలన్నీ బయటపడినట్టు అట్లా మనుషులు అట్లా కనిపిస్తూ ఉంటారు నాకు. అయితేనండి ఎందుకు ఏంటి అంటే ఎందుకంటే కొంతమంది ఒక బాడీ లాంగ్వేజ్ కావచ్చు, లేకపోతే కొంతమంది మొహంలో ఆ చిరునవ్వు కావచ్చు, లేకపోతే నిష్కల్మషమైన అసలు ఏ విధమైన విధి లేకుండాను, ఒక నెగిటివిటీ లేకుండా చక్కటి ఒక ప్రేమ వాత్సల్యంతో ఆయన మాటలు కానీ చూపులు కానీ త్రికరణ శుద్ధిగా, అంటే మనస వాచ కర్మణ ఆయన చక్కగా ఆయన ఏమనుకున్నాడో అది చేస్తాడు. ముఖ్యంగా ఏంటంటే ఆయన ఎప్పుడు కూడాను నాకు తెలిసి నేను 5 years ఆయన ఆఫీసులో ఉండటం, ఆయన్ని గమనించటం, ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే నాకు చాలా ముచ్చటగా అనిపించేది అనమాట. సో మాలాంటి వాళ్ళకి ఎట్లా అనిపిస్తుంది, చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి ఆబాల గోపాలం అంటారు కదా, అట్లాగూ ఈ చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకాను అట్లాగూ జగన్ ఒక్కసారి చూడాలి, ఒకసారి మాట్లాడాలి, ఒకసారి కలవాలి, ఒకసారి అతన్ని ముట్టుకోవాలి, అతని చెయ్యి ముట్టుకోవాలి అన్నట్టు తహతహలాడిపోతూ ఉంటారు. అదే పెద్ద ఆశ్చర్యపడాల్సిన విషయం ఏం లేదు. ఇంతకాలంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా సరే ఆయన్ని దగ్గరగా గమనించినట్లయితే, అయితే ఇవాళ ఆ పిల్ల మాత్రము చాలా ఒక అడుగు ముందుకేసిందనే చెప్పాలి. పైగా పెంకి పిల్లలాగా మొత్తానికి ఏదో సాధించింది ఆ అమ్మాయి, అనుకుంది, ఆశపడింది, సరదా పడింది జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అని కలిసింది. అతను కలవటం అంటే ఏంటంటే ఆ టైంకి ఆయన చూశాడు, ఆయన దృష్టిలో పడింది, లేకపోతే కుదరదు కదా. ఏదో మనం కలవాలి అనుకుంటే అందరూ కూడా కలవాలి కలవాలనుకుంటారు కానీ కలవలేరు కదా. కానీ ఏంటంటే ఆయన దృష్టిలో పడింది. ఎందుకంటే ఇట్లాంటి సెన్సిటివ్ ఇష్యూస్ చాలా బాగా ఆయన దృష్టిలో పడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆయన చూశాడు, చూసిన తర్వాత సరే వచ్చింది, సెల్ఫీ తీసుకుంది, బాగుంది. అయితే అమ్మాయి ఎందుకు ఇలాగ ఇట్లా చేసింది అంటే ఆ అమ్మాయి ఆల్రెడీ ఇంట్లో వాళ్ళ ప్రేరేపణ కావచ్చు, ఇంట్లో వాళ్ళని గమనించటం కావచ్చు, లేకపోతే ఇంట్లో వాళ్ళ వాళ్ళ మాటలు వినటం కావచ్చు, ఇవన్నీ కూడాను ఆ అమ్మాయి కొంచెము ఎక్కువగాను వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోయింది ఆ ఇంట్లో వాళ్ళ. ఎందుకంటే అమ్మాయి అమ్మఒడి గురించి మాట్లాడుతున్నది, ఎవరో పత్రకారులు అడిగిన విషయానికి ఆ అమ్మఒడి గురించి మాట్లాడుతున్నది, డబ్బులు లేని విషయం మాట్లాడుతున్నది, పథకాలు 15,000 గురించి 15,000 అంతకు ముందు ఇచ్చారు, ఇప్పుడు ఏమీ ఇవ్వటం లేదని. అంటే ఏంటంటే కాస్త కూస్త అవేర్నెస్ ఉంది ఆ పిల్లకి, కాస్త కూస్త తెలుసు. లేకపోతే ఆ అమ్మాయినికి బాగా తర్ఫీదు ఇచ్చి ఉంటారేమో మరి నాకు తెలియదు. కానీ ఏంటంటే మాట్లాడేయగలిగిన చాలా ధైర్యంగా మాట్లాడుతున్నది ఆ పిల్ల. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఒడిలో కనిపించినంత అమాయకంగా అయితే ఆ పిల్ల కనిపించలేదు. ఏదేమైనప్పటికీ కూడా సాధించింది, గట్టి పిండం అని చెప్పచ్చు. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయిని చూసి చాలామంది ఆడపిల్లలు మొత్తానికి డిస్టర్బ్ అయ్యాను, సారీ. అయితే మొత్తానికి ఏంటంటే చాలా అమ్మాయి మాత్రం సాధించిందనే చెప్పాలి. ఈ అమ్మాయిని చూసి చాలామంది ఇన్స్పైర్ అయిపోతారు. రేపు ముందు వరుసలోనే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి పర్యటనలోకి వచ్చినప్పుడు కుదిరితే కనుక వాళ్ళు కుదిరితే ఆ మొదటి వరుసలోనే నుంచోటానికి, ఆ పిల్లల్ని ఎత్తుకుని నుంచోటానికి బారులు తీరుతారేమో అనిపిస్తున్నది అనమాట. కాబట్టి ఏంటంటే ఇలాగూ చాలా చక్కగాను ఈరోజు మాత్రం హైలైట్ ఆఫ్ the day అంటే ఏంటంటే హైలైట్ ఆఫ్ the his పర్యటన ఏంటంటే ఈ పిల్లే అనమాట. ఈ అమ్మాయి పేరేంటో మరి నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి, కామెంట్లో రాయండి. సో అదండి, మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.